ఓం అశ్వదాయే చ గోదాయే ధనదాయే మహాధనే ధనం మేంజుస్తాం దేవీం సర్వకామార్థసిద్ధయే. పుత్రపౌత్రం ధనం ధాన్యం హస్తస్యాదాజగౌరవం ప్రజానాం పతి మాత ఆయుష్మంతం కరోతు మాం. శతమానం భవతి శతాయత్పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. స పుత్రికస్య లిఖితనామధేయస్య జన్మదిన వార్షికోత్సవ పర్వదినాం సహస్రలింగేశ్వర స్వామి దేవత అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రాప్తిరస్తు. తథాస్తు. అమ్మాయి జాగ్రత్త. స పుత్రికస్య శీఘ్రమేవ పాణిగ్రహణ ప్రాప్తిరస్తు. తథాస్తు. సకల కార్య సిద్ధిరస్తు. తథాస్తు. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవత అత్యంత అనుకూల్యతా ఫల సిద్ధిరస్తు. తథాస్తు. ఓం షణ్ణో మిత్రః శం వరుణః షణ్ణో భవత్వర్యమా షణ్ణ ఇంద్రో బృహస్పతిః షణ్ణో విష్ణోరుక్రమః. ఓం శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. ఓం శతమానం భవతి శతాయత్పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. అన్యోన్య దాంపత్య ప్రాప్తిరస్తు. తదాస్తు. సుపుత్ర ప్రాప్తిరస్తు. తదాస్తు. సపుత్రికస్య సకల ఆయురారోగ్యాభివృద్ధిరస్తు. తదాస్తు. అఖండ విద్యా సకల ఆయురారోగ్యాభివృద్ధిరస్తు. తదాస్తు. నమస్కారం అండి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి 150 మంది అనాథులకు, అభాగ్యులకు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించేవారు. లిఖిత గారి పుట్టినరోజు సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు గంగాధర్ గారు, శోభారాణి గారు, నాగమణికంఠ గారు, శరత్ గారు, మన్విత గారు, మిహికా గారు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు, అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారి వారి కుటుంబానికి సకల ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు వారికి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుండి లిఖిత గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవముగా నిర్వహించడం జరుగుతుంది. ఇంకెవరైనా ఈ యొక్క ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాలు కానీ సేవా కార్యక్రమాలు కానీ చేయాలనుకుంటే ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాం. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.